Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Hello all my viewers, welcome back to our channel. So ఇవాళ మన స్టూడియోలో ఎవరున్నారంటే డాక్టర్ ఆర్బి సుధా గారు, the best celebrity astrologer and life coach too. So ఇవాళ మీరు పెట్టిన కామెంట్స్ అన్నిటిని డిపెండ్ చేసుకొని కొన్ని క్వశ్చన్స్ని పిక్ చేసుకొని వాటన్నిటికీ మేడంని అడిగి సొల్యూషన్ తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, ఇప్పుడు బేసిక్గా wife అండ్ హస్బెండ్స్ అనేవాళ్ళు కొంతమంది ఏమంటారంటే wife అండ్ హస్బెండ్స్ ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉండాలి, ఫ్రెండ్లీ నేచర్ మెయింటైన్ చేయాలి అంటారు. కానీ కొంతమంది ఏమంటారు అంటే కొంచెం పెద్దవాళ్ళు ఫ్రెండ్లీ నేచర్తో ఉంటే నువ్వే బాధపడాల్సి వస్తుంది, అంటే సమ్ సిచ్యువేషన్స్లో నువ్వే ఫీల్ అవ్వాల్సి వస్తుంది అని అంటారు. అసలు wife అండ్ husband అనే ఇద్దరు అసలు ఎలా ఉండాలి అంటే లైక్ ఫ్రెండ్లీగా ఉండాలా, రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఉండాలా, లేకపోతే అసలు ఎలా ఉండాలి?
సో ఫ్రెండ్లీగా ఉండాలి అంటే రెస్పెక్ట్ ఇచ్చినట్టే లెక్క అక్కడ, according to me. Because friends కూడా ఒకరికొకరు రెస్పెక్ట్ ఇస్తాం. ఇక్కడ మనం మాట్లాడుకోవాలి అంటే, మన ధర్మం గురించి మాట్లాడుకోవాలి అంటే, ఇది నూరేళ్ల పంట అన్నాం మ్యారీడ్ లైఫ్. ఎందుకన్నారు అట్లాగా? ఫస్ట్ పెళ్ళైనప్పుడు చిన్నగా ఉంటాం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Slowly we are growing together అంటే we are growing old together అంటే ఏంటి? నమ్మకం అనేది పెరగాలి, అంతే కదా. ఇప్పుడు ఒకళ్ళంటే ఒకళ్ళు నమ్మకం ఎప్పుడు కుదురుతుంది? ఒక రోజులో వచ్చే కాదు కదా. ఫస్ట్ ఏంటి, పిల్లలతో సాగాలి. అంటే పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు. సో ఫస్ట్ పెళ్ళి అయినప్పుడు ఎలా ఉండాలి? ఫ్రెండ్స్లో ఉండడానికి ఉండదు, ఉండదు కదా. సో ఇంకా ఏంటంటే ఫ్యామిలీ, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఉంటారు. సో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఉన్నప్పుడు ఏంటంటే మనం వీళ్ళని తెలుసుకోవాలి, వాళ్ళు వీళ్ళని తెలుసుకోవాలి. ఈ అండర్స్టాండింగ్ వచ్చేప్పటికే మనకు ఫ్రెండ్లీ నేచర్ అప్పుడు ఉండదు. ఇప్పుడు మన సంప్రదాయాలు చాలా ఉన్నాయి కనుక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తారు. అంటే పెంపకం అనేది డిఫరెంట్. ఒకళ్ళింట్లో ఒకలా ఉంటుంది పెంపకం, ఒకళ్ళింట్లో ఒకలా ఉంటుంది పెంపకం. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కన్ఫ్యూషన్ ఉంటుంది. నువ్వు అడిగిన క్వశ్చన్ అదే, కన్ఫ్యూషన్ ఉంటుంది. తప్పక నేను చెప్తాను ఫ్రెండ్స్లో ఉండాలి, కానీ ఎవరిష్టం వాళ్ళదని కూడా చెప్తా. కానీ ఏంటంటే రెస్పెక్ట్ అనేది ఏంటంటే తప్పక ఉండాలి.
అదొకటి కాకుండా ఇంకోటి మిగతా అని కదా, భక్తి భావం కాదు, ఆరాధన భావం కాదు, ఇందాక నువ్వు అన్నట్టు ఇవన్నీ కాదు, సమంగా ఉండాలి. ఈక్వాలిటీ అనేది మెయింటైన్ చేయాలి, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఈక్వాలిటీ అంటే నేను సంపాదిస్తున్నాను, నేను ఎక్కువ, ఇప్పుడు wife అంటుంది, husband అంటారు, అలా కాదు, నేను ఎక్కువ చదువుకున్నాను. No, it is nature. నీ నేచర్ ఏంటి అసలు, నేచర్ని బట్టి మనం ఏంటంటే వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అని మనం అనుకుంటాం. సో మంచి చెడు అనేది లేదు, నేచర్ నేచరే. సో ఆ నేచర్ని బట్టి అని అంటే వాళ్ళ స్వభావం అంటున్నా, నేచర్ అంటే యూనివర్స్ నేచర్ కాదు, వాళ్ళ స్వభావం బట్టి మనం మారుతూ ఉంటుంది. అలాగే సిచ్యువేషన్స్ బట్టి మారుతూ ఉంటుంది. సపోజ్ ఒక మంచి కార్యం అనుకో, అందరూ హ్యాపీగా ఉంటారు. సపోజ్ ఒక చెడు కార్యం అయింది ఇంట్లో, ఏదో ఒకటి అయింది, ఆ టైంలో మారుతారు. It is expected. నువ్వు సపోర్ట్ చేస్తావా లేదా అనేది మీ రిలేషన్షిప్ బట్టి ఉంటుంది. It can be a both sides, family both sides నుంచి రావచ్చు. అంటే ఏంటి, ఇబ్బందులు అనేవి ఎక్కడి నుంచి వస్తాయో ఎలా చెప్పగలం మనం? ఇబ్బందులు వచ్చినప్పుడు నువ్వు సపోర్ట్ చేసుకోవాలి. అది ఫ్రెండ్షిప్ అనేది సపోర్ట్ చేస్తారు, దూరంగా ఉండి చేస్తారు, ఇది దగ్గర ఉండి చేయాలి. సో ఫ్రెండ్స్గా ఎప్పుడు ఉంటామో మనం కలిసి ప్రయాణించినప్పుడు టైంలో కొంతకాలం గడిచిన తర్వాత, ఇప్పుడు పిల్లలు ఉంటారు, ఇప్పుడు పెళ్ళైన తర్వాత పిల్లలు వస్తారు, సో ముందే ఫ్రెండ్స్గా ఉండక్కర్లా. సో పిల్లలు వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఇంకా వాళ్ళ గురించి మాట్లాడడం, ఎలా చేయాలి, లైఫ్ ఎలా లీడ్ చేయాలి, ఇవన్నీ మాట్లాడుకున్నప్పుడు ఫ్రెండ్లీ నేచర్ ఉండాలి. As you grow older friendly nature అనేది ఎక్కువ అవుతుంది. సో ఫ్రెండ్స్గా ఉండడం అనేది నేను I believe in completely friendship, I respect friendship only. అంటే చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళే, అంటే ఇప్పుడు ఏజ్ డిఫరెన్స్ లేకుండా ఫ్రెండ్షిప్ ఉంటుంది. సో ఫ్రెండ్షిప్ అనేది ఎప్పటికైనా నిరంతరం అది. సో నిరంతరమైన ఒకటి చెప్పడం అనేది మంచిదే, కానీ స్టార్టింగ్ అప్పుడు పెళ్ళైనప్పుడు ఉండకపోవచ్చు. యాజ్ I was telling, ఆ అండర్స్టాండింగ్ బట్టి అది వస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్గా ఉండడం అనేది ఎవరిది వాళ్ళ డెసిషన్. సో పెద్దవాళ్ళు కానీ పై వాళ్ళు కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పుడు నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండాను సపోర్ట్ చేసినప్పుడు ఫ్రెండ్షిప్ అనేది డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ చాలా క్లోజ్గా ఉంటే వాళ్ళని విడదీద్దామని ఎవరో చూస్తారు, అది నా న్యాచురల్ కోర్స్ ఆఫ్ ఈవెంట్. వస్తారు, నలుగురు వస్తారు, నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉన్నావో నీ బంధం అని చూస్తారు. బంధం స్ట్రాంగ్గా ఉంటే అది ఫ్రెండ్షిప్ కింద డెవలప్ అవుతుంది, even for husband and wife. లేకపోతే అది ముందుకు సాగదు కదా, ఎప్పుడు కొట్టుకుని వస్తూనే ఉండాలి. <laughs> అలా అన్నాను అనుకోవద్దు, బట్ that is nature కదా. సో జాతకాలకు వచ్చే వాళ్ళు కూడా అదే అంటూ ఉంటారు అనమాట, ఎప్పుడు చూసినా రోజు గొడవలే అంటూ ఉంటారు. ఇప్పుడు రోజు గొడవలు ఎందుకు వస్తున్నాయి అనేది ప్రశ్న. నువ్వు ఫ్రెండ్లీగా ఉంటే ఒకసారి గొడవ పడతావు, నువ్వు అర్థం చేసుకుంటావు, వాడు అంతే అని వదిలేస్తావు, అదేగా ఫ్రెండ్షిప్. సో తప్పేంటి? తప్పే లేదు.